1111 tarotకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి, నేను షఫిల్ చేసేటప్పుడు ఒక లైక్ అన్నా షేర్ అన్నా చేయండి, లైక్ ఇవ్వండి. మీకు రిజనేట్ అవుతున్నాయో లేదో కామెంట్స్లో పెట్టండి. వీడియో ఫుల్ చూడండి. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ పెడతాను. చాలా వ్యూస్ తక్కువైపోయినాయండి నాకు, నేను మధ్యలో గ్యాప్ ఇచ్చినందుకు సారీ అండి. రోజు కంటిన్యూగా పెడతాను నేను వీడియోస్, చూడండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇస్తే నాకు సపోర్టింగ్గా ఉంటుంది. కామెంట్స్లో పెట్టండి. Thank you universe, thank you God, thank you angels, gratitude. Third party మీ పార్ట్నర్ని చాలా టార్చర్ పెడుతుందంట, చూద్దాము. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude. Third party సిచ్యువేషన్లో మా వ్యూవర్స్ ఒక పార్ట్నర్స్ ఉంటే ప్రజెంట్ వాళ్ళ ఎక్కడ ఎలా ఉన్నారు, థర్డ్ పార్టీ చాలా టార్చర్ పెడుతుంది అని నా ఇంట్యూషన్కి అనిపిస్తుంది. చెప్పండి యూనివర్స్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో సిచ్యువేషన్ ఎలా ఉందంటే, పాస్ట్లో మీ పార్ట్నర్ తనే విష్ఫుల్మెంట్, తనే హ్యాపీనెస్, తనకి డబ్బున్న మనిషి, తనే నాకు అన్ని విధాలుగా చూసుకుంటుంది, తనతోనే నా బాండింగ్ బాగుంది, డబ్బు పరంగా అన్ని విధాలుగా నాకు సరిజోడి అని మీ పార్ట్నరు చూస్ చేసుకొని థర్డ్ పార్టీని చూస్ చేసుకొని మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. థర్డ్ పార్టీ ఎవరన్నా కావచ్చు అండి, అది ఫ్రెండ్స్ అన్నా కావచ్చు, లేకపోతే రొమాంటిక్ థర్డ్ పార్టీ అన్నా కావచ్చు, లేకపోతే అదర్ థర్డ్ పార్టీ అన్నా కావచ్చు. మీ ఇద్దరు మ్యారీడ్ కపుల్ అయితే మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఈ సిచ్యువేషన్ ఏదైనా కానీ థర్డ్ పార్టీ కిందికి వస్తుందండి. థర్డ్ పార్టీని చూస్ చేసుకొని మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. అక్కడ హ్యాపీనెస్ ఉంటుంది, అక్కడే డబ్బు పరంగా అన్ని విధాలుగా. ఇక్కడ మనీ మైండెడ్ మీ పార్ట్నర్ అని కనిపిస్తుంది ఇక్కడ. అయితే అక్కడ బాగుంటుంది లైఫ్ అని మిమ్మల్ని లీవ్ చేసి థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకొని మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. అక్కడ ప్రజెంట్ ఎలా ఉన్నారు మీ పార్ట్నర్ అంటే, పాస్ట్లో వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ చాలా బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ ఏముందంటే థర్డ్ పార్టీ మనీ మైండెడ్ అని చూపిస్తుంది. ఇక్కడ మీ పార్ట్నర్ మనీ మైండెడే, ఇక్కడ థర్డ్ పార్టీ కూడా మనీ మైండెడే. మీ పార్ట్నర్ని తను చీటింగ్ చేస్తున్నట్టు మీ పార్ట్నర్కి తెలిసింది. ఇప్పుడు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. థర్డ్ పార్టీకి ఇంకో అదర్ థర్డ్ పార్టీ ఉందని మీ పార్ట్నర్కి తెలిసింది. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య గొడవ చీటింగ్ అనేది జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్యన. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య గొడవలు, ఎమోషనల్గా చాలా అప్సెట్. థర్డ్ పార్టీ మంచిగా తన లైఫ్లో తను సఫిషియెంట్గా ఎంజాయ్ చేస్తూ తన గ్రోత్ మీద తన థర్డ్ పార్టీ అక్కడ మా ఇండిపెండెంట్ లేడీగా అనిపిస్తుంది. తన జాబ్ మీద ఫోకస్ పెట్టి తను వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసుకుంటూ మీ పార్ట్నర్ని పట్టించుకోకుండా తన గ్రోత్ ఏదో తను చూసుకుంటుంది. మీ పార్ట్నర్ని పట్టించుకోవట్లేదు. డబ్బులు ఇచ్చినంతసేపు మీ పార్ట్నర్ని పట్టించుకుంటుంది. డబ్బులు ఇయ్యనప్పుడు మీ పార్ట్నర్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తుంది. మీ పార్ట్నర్ని అసలు పట్టించుకోవట్లేదు. తను హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది థర్డ్ పార్టీ, కానీ మీ పార్ట్నర్ని పట్టించుకోవట్లేదు. వాళ్ళిద్దరి మధ్య సిచ్యువేషన్ ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు మీ పార్ట్నర్. నా పార్ట్నర్ని లీవ్ చేసి నేను ఇక్కడికి వస్తే ఇక్కడ నాకు చీటింగ్ ఎదురైంది. మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీ గురించి అన్నీ తెలుస్తున్నాయి. ఆమెకి ఇంకో అదర్ రిలేషన్ ఉందని తనకు తెలుస్తుంది. అది తెలిసి మీ పార్ట్నర్ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతున్నాడు. మీకు చీటింగ్ చేసిన దానికి తనకు తెలిసి వస్తుంది. ఇక్కడ చాలా బాధపడుతున్నాడు, చీటింగ్ ఎదురవుతుంది, మనీ మైండెడ్ అని తెలుస్తుంది. డబ్బున్నంతసేపే తనతో బాగుంటుంది, డబ్బు లేకపోతే తను కేర్ కూడా చేయట్లేదు, తన గురించి ఏం పట్టించుకోవట్లేదు, తన హెల్త్ గురించి కూడా పట్టించుకోవట్లేదు మీ పార్ట్నర్. హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మీ పార్ట్నర్కి. మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏం బాగాలేడండి, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు, ఎమోషనల్గా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నాడు, చాలా బాధపడుతున్నాడు. ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు మీ పార్ట్నర్కి, నా పార్ట్నర్కి ఏదైతే చేశానో అదే అన్యాయం నాకు ఎదురయ్యింది, ఇక్కడ అదే చీటింగ్ నాకు ఎదురయ్యింది, నా పార్ట్నర్కి నేను చీటింగ్ చేసిన దానికి నాకు ఇక్కడ చీటింగ్ ఎదురయ్యింది అని బాధపడుతున్నాడు. ఇప్పుడు మీ థర్డ్ పార్టీ నిజ స్వరూపం మీ పార్ట్నర్ తెలుసుకుంటున్నాడు. అక్కడ నుంచి రావాలనుకుంటున్నాడు కానీ అక్కడ స్టక్ అయిపోయాడు మీ పార్ట్నర్. చాలా బాధపడుతున్నాడు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీ తన దగ్గర ఏమేమో విషయాలు దాస్తుంది, మనీ మైండెడ్, ఆమెకు అదర్ రిలేషన్స్ ఉన్నాయి అని మీ పార్ట్నర్కి తెలుస్తుంది, తెలుసుకుంటున్నాడు. ఇప్పుడు అన్నీ తెలిసి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతున్నాడు. నా పార్ట్నర్ నేను ఎందుకు చీటింగ్ చేశాను, నాకు నేను ఏ చీటింగ్ చేశానో అదే నాకు ఎదురయ్యింది అని అనుకుంటున్నాడు. అక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గరికి రావాలనుకుంటే మీకు ఒక స్టెబిలిటీ ఇవ్వాలని అనుకుంటున్నాడు. వాళ్ళ మధ్య సిచ్యువేషన్ ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. ఒకరినొకరు చీటింగ్ చేసుకోవడం తప్ప ఇంకేం లేదు అక్కడ. బ్రోకెన్ హార్ట్లో ఉన్నాడు మీ పార్ట్నర్. ఎమోషనల్గా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నాడు. వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదు. ఎండింగ్ దిశగా వచ్చింది వాళ్ళది రిలేషన్. అందరితోని ఫ్రెండ్లీగా ఎంజాయ్ చేస్తుంది థర్డ్ పార్టీ, అందరితో మాట్లాడుతుంది. కానీ మీ పార్ట్నర్తో మాత్రం అసలు కేర్ కూడా చేయట్లేదు మీ పార్ట్నర్ని. డబ్బులు ఇచ్చేంతసేపే మంచిగా ఉంటుంది, తర్వాత డబ్బులు ఇచ్చినప్పుడే మంచిగా మాట్లాడుతుంది, తర్వాత మళ్ళీ అసలు మీ పార్ట్నర్.